నమస్తే అండి. ఈరోజు ఈ కూర చేసాను. ఈ కూర అంటే ఏంటి అనుకుంటారా? గోంగూర అసలే అనుకోవద్దు. ఇదైతే గోంగూర కాదండి. ఏం కూర మీరు చెప్పగలరా? చెప్పండి. మరి ఇందులో ఒక సత్యం మాటలు చెబుతాను, నిజమైన మాటలు చెబుతాను, చెప్పే తీరాలండి. నాకు యూట్యూబ్ ఇంతట అదృష్టం నాకు ఇచ్చింది. సరే, మోసగత్తి గురించి మీకు నేను చెబుతున్నాను కదా. ఇంకా మరి తన గురించి చాలా బాగా మనకి మరి మంచి జరిగే రోజు వచ్చిందనే చెప్పాలి. దేవుడు అనేవాడు ఉన్నాడనే చెప్పాలి తప్పకుండా. నేను ఇంతవరకు కూడా ఆ పిల్ల ఆడపిల్ల, తను చెప్పిన తియ్యటి మాటలు ఇప్పటికీ మర్చిపోలేదండి. నేను తనని ఒక బిడ్డలాగా స్వీకరించాను నేను. అందుకే నేను ఇంతవరకు ఏమీ ఎవరికీ చెప్పకపోవటం కారణం. కానీ అతను ఆ పిల్ల అంత మోసగత్తి, వాళ్ళ అమ్మ వాళ్ళ అన్నయ్య నేను ముగ్గురు కూడా కలిసారన్నమాట. వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళకి చెప్పట్లేదు, వాళ్ళకి తెలిస్తే నా డబ్బంతా లాగేసుకుంటారు అని చెప్పింది ఫస్ట్. తర్వాత ఆడికేమో నాలుగు బళ్ళు కొన్నానండి, బండి మార్చి బండి బండి మార్చి బండి మా తమ్ముడు అన్నయ్య కొంటూనే ఉన్నాను, ఆడు తింటూనే ఉంటాడు, కేసులు కోర్టులు తిరుగుతాడు, డబ్బులు కడతాను, ఇదేనండి నా పద్ధతి అని చెప్పింది. వాళ్ళ అమ్మకి బోళ్ళంత ఎంజాయ్మెంట్ కావాలని, బోల్డు డబ్బు కావాలని అస్తమాన బ్యాంకులో వేయమంటదని మా ఇంటికి ఎవరికి చెప్పకుండా వచ్చేదండి, ఇంట్లో కూర్చునేది అని చెప్పాను కదా. అప్పుడు కూడా తను ఇదిగోనండి నువ్వు డబ్బులు వేస్తున్నానని చూపించి మరీ వేసేది తను వాళ్ళ అమ్మకి. సరేలే అనుకున్నాను. తర్వాత మరి మీ అమ్మకి తెలియదు, మీ అన్నకి తెలియదు అన్నావు కదా, డబ్బులు దొబ్బేస్తారు అన్నావు కదా అంటే చెప్పానండి, తెలిసిపోయింది వాళ్ళకి. అప్పటి నుంచి నన్ను ఇలాగ అడగమని అలాగ అడగమని, వాళ్ళ అన్నయ్య ఫోర్స్ ఎక్కువగా ఉన్నదని, వాళ్ళ అమ్మ ఫోర్స్ ఎక్కువగా ఉన్నదని అంటున్నారండి. ఇంక నేను అడగనని చెప్పానండి, నా పనికే నేను అడుగుతానండి అని నమ్మించింది. అలాగైతే తన పనికి అడుగుతుంది కదా అనుకున్నాం. అంటే చాలా మీరు మాయలో పడ్డారండి, మీరు చాలా మోసపోయి కావాలని మోసపోయినట్టు మోసపోయారని తిడతారు మీరు. ఎందుకంటే ఇవన్నీ ఎవరో కూడా ఇంట్లోకి రానివ్వరు, అలా మాట్లాడిన మనిషిని ఎవ్వరూ రానివ్వరు. కానీ నేను అది నేను దొంగదాన్నండి నాకు ఇత్తేని అని చెప్పినా కూడా దానికి ఇచ్చినట్టుగా ఇచ్చేవాడిని మేము. ఇది మీకు నేను చెప్పాలి. సరే, నేనంటే అది మోసగత్తి అని చెప్పకూడదంట, అది నన్ను ఇక్కడ మోసం చేస్తే చేసింది మీరు కూడా ఇవ్వండి అని చెప్పాలంట. అందుకు నాకు కామెంట్లు పెట్టిందండి, అది అన్నీ సేవ్ చేసాం. అది కామెంట్లు పెట్టింది. తన ఏమో ఆధార్ కార్డు జిరాక్స్లు ఉన్నాయి, కాగితాల మీద ఏయో బాండ్ల మీద సంతకాలు పెట్టింది, చెక్కులు కూడా ఎప్పుడో ఇచ్చింది, తర్వాత ఏయో కాగితాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి తన నలుగురు ఫోన్ నెంబర్లో నలుగురు ఫొటోసు, అది ఎక్కడో కదండి, ఇక్కడ ఎక్కడో వారిది. వాళ్ళు ఎంతవరకు ఏం చేయాలో చేస్తారు. వారి దగ్గరికి పంపించమని వారితో మాట్లాడమని చాలామంది చెప్పితే నేను వినలేదండి, చెప్పకపోవటమే ప్రమాణకం సాక్షిగా నేను వినలేదు. ఎందుకంటే ఒక ఆడపిల్ల తను అలా చెప్పింది, తనకు వెనకాల బలంగా ఉండాలి అమ్మ అన్న అన్నయ్య ఇవ్వనివ్వట్లేదేమో, లేకపోతే పట్టుకొచ్చి ఎంతో కొంత ఎంతో కొంత ఇస్తుందని ఈ రోజు వరకు కూడా అదే నమ్మకం నాకు, అదే నమ్మకం. ఆ నమ్మకంతో నేను ఈ రోజు వరకు ఎవరికీ చెప్పలేదు. ఎవరు ఊరుకోరు కదండి, పది రూపాయలు ఇవ్వాల్సి ఉంటే ఊరుకోరు. ముప్పై లక్షల రూపాయలు పట్టుకెళ్ళిందంటే అది అంటే ఐదు లక్షలు, నాలుగు లక్షలు, మూడు లక్షలు, రెండు లక్షలు, యాభై వేలు, లక్ష యాభై వేలు అలాగా పట్టుకెళ్ళిందండి. నేను ఒక్కసారి కట్టా ఇచ్చానని చెప్పట్లేదు. ఫస్ట్ గుండా మాత్రం పద్నాలుగు లక్షలు ఇవ్వడం జరిగింది. తర్వాత కాంతా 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 పట్టుకెళ్ళింది. ఆ డబ్బులన్నా కొంచెం కొంచెం ఇస్తానంటలేదు. తన దగ్గర డబ్బు మసులుతుందంట. తను ఏదో ఫ్లాట్లు అయ్యి కొనుక్కుందంట. వాళ్ళ అన్నయ్య అయితే అస్సలు చెప్పడు, ఇక్కడే ఉంటాడు. తను ఎక్కడున్నదే చెప్పడు. ఎందుకంటే ఆ చెప్పడు అంటే ఎందుకు, తనకు కలిసి వస్తుంది కాబట్టి, డబ్బు ఇచ్చి పోషించదు కాబట్టి, బళ్ళు అయ్యి కొంటది కాబట్టి. ఆడికి ఎప్పుడు డబ్బు అంటే డబ్బు ఇస్తుంది వాళ్ళ అమ్మకి, ఆడికి. వాళ్ళ వాళ్ళ అక్కని మరి బోల్డు డబ్బు ఖర్చు పెట్టి పెళ్లి చేశాను, ఆ పిల్లోడికి చదివిస్తున్నాను నేను స్కూల్లో వేసి, నా పిల్లోడనే చెప్తుందండి తను. మరి ఏమో తెలియదు మనకి, అన్నీ చెప్తుంది. నేను వాళ్ళ అక్కని ఎక్కువగా నేను మాట్లాడకపోవటం కారణం, నేను ఒక తల్లి స్థానంలో ఉన్నాను. ఆ పిల్లకి నెత్తి మీద గొడుగు లేదు, అంటే భర్త లేడు, పిల్లోడితోటి ఉంటుంది. ఆ పిల్లకత్తే ఖచ్చితమైందని ఎప్పుడో చెప్పింది వాళ్ళ అత్తయ్య, అలా ఉంటుంది అని. కానీ ఆ పిల్ల ఎంటర్ ఏవి ఎప్పుడు మాట్లాడలేదు. ఆ పిల్లని అనాలి అంటే నాకు నోరు రాదు, కానీ మా అక్కకి ఇలా చేశాను, మా అక్కారి పిల్లోడికి అలా చేశాను అని చెబుతుంది. వాళ్ళ అక్కకి ఫోన్కి మెసేజ్లు వెళ్ళటానికి కానీ ఫో ఫోన్ వెళ్ళకుండానో పెట్టేసింది. వాళ్ళ అమ్మ కూడా కొన్నాళ్ళు మాట్లాడింది, ఇవ్వకపోతే దాన్ని చంపేస్తానండి, మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని మోసం చేసిందా అన్నది చేసింది. అది బ్లాక్లో పెట్టేసుకుంది. దానికి మెసేజీలు వెళ్ళవు, ఫోను వెళ్ళదు. కానీ ఎవరు వెళ్ళినా వెళ్ళకపోయినా ఇక్కడికి ఇవన్నీ కూడా వారికి ఇవ్వడానికి నేను అన్నీ రెడీ చేసేసి ఉంచానండి. ఆయన ఒక్క వారం రోజులు టైం అడిగారు, లేరని. ఆయన వచ్చిన తర్వాత ఆయనే చూసుకుంటారు. ఇక నా వల్ల కాదు, ఎందుకంటే ఇలాంటి వాళ్ళని ఈదికి లాగకపోతే ఇంకా చాలామంది మోసపోతారు. మొత్తం ఈ ఊరంతా ఆళ్ళోళ్ళే, ఈ ఊరంతా వాళ్ళ వాళ్ళ చుట్టాలే ఆళ్ళోళ్ళే, మనందరికీ తెలుసు. కానీ ఇలా జరిగింది కాబట్టి వాళ్ళందరూ కూడా నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు, మీరు అసలు వదలొద్దండి అని. పాపం వాళ్ళు ఎవ్వరికీ కూడా అది ఎక్కడ ఉంటుందో తెలియనివ్వట్లేదు. వాళ్ళ అన్నయ్యే చెప్పట్లేదు. వాళ్ళ అన్నయ్య ఇక్కడే ఉంటాడు, ఆడ వెళ్తూ వస్తూ ఉంటాడు, నెలసి రెండేసి నెలలు ఉంటాడు, వెళ్తాడు వస్తాడు. అసలు వాళ్ళు ఉండేది అడ్రస్ చెప్ప, కుక్కడపల్లిలో ఉంటుందని తెలుసు, కానీ చెప్పడం, నేను అక్కడికి వెళ్ళలేదు అన్నట్టుగా చెబుతాడు. అతని పెళ్ళ ఉంటుంది పిల్ల, ఆ పిల్ల కూడా చెప్పదు. వాళ్ళ అమ్మ అయితే నాకు తెలిసిన వ్యక్తే, ఆవిడ చెప్పేస్తుంది అని ఆవిడ కూడా చాలామందికి ఇప్పించిందంట, చాలామంది చేత ఇప్పించింది ఈ పిల్లకే. అందుకును ఆవిడకి కూడా అసలు ఇంట్లోనే అల్లుడు కూతురు ఉంటే కూడా పిల్లకి తెలియదు పాపం, చెప్పరు చెప్పరండి. అంటే అమ్మాయికి తెలుసు మేమేంటో మా పద్ధతి, ఆ అమ్మాయికి ఏంటో కుటుంబం అందరికీ తెలుసు, అందరూ అయ్యా అని బాధపడుతున్నారండి. అందుకను నేను కూర్చుని చెప్పడం కన్నా ఇలా చెప్పాను అనుకో మీకు అర్థమవుతుందని ఈరోజు కూర చేశాను కదా చక్కగా. మరి కూర ఏంటనుకుంటున్నారా? తోటకూర ఇగురు.
చక్కగా ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత అందులో రెండు టమాటాలు కట్ చేసేసి ఉప్పు కారం పసుపు కొంచెం నూరుకున్న మసాలా ముద్ద వేసి అది మగ్గేటప్పుడు తోటకూర సన్నగా తరిగింది వేసేసానండి. కొంచెం కరివేపాకు కూడా వేసేసాను. అంతే, నీళ్ళు అనేది వేయలేదు. మరి ఆ కూరలో నీరు ఉంటుంది కదా, టమాటాలో నీరు ఉంటుంది కదా, అందుకే ఇలాగ అయిపోయింది. చూసారా, నీళ్ళు సుక్క అనేది వేయలేదు. ఇది రైసు కలుపుతుంది, మంచి రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చపాతీకి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇది చేసేటప్పుడు మీకు చెప్పాలని చూశాను. నేను చాలా బాధపడ్డాను ఆ అమ్మాయి గురించి, చాలా వీడియోలు పెట్టాను. మరి మూడు సంవత్సరాల నుంచి ఒక ఒకే రకంగా ఇంత ఇస్తాను అంత ఇస్తాను, ఇలాగా వచ్చిందనుకోండి అలా పట్టుకొచ్చి ఇస్తానని చాలా మాయ చేసి మంత్రాలు చేసింది. ఫస్ట్ ఇచ్చి నమ్మించింది, తర్వాత రూపాయి పట్టుకెళ్ళి ఇచ్చింది, పది రూపాయలు పట్టుకెళ్ళి ఇవ్వకుండా దాక్కుంది. ఇంక నేను ఆగలేక ఇంక ఇన్నాళ్ళు తట్టుకున్నాను. కనీసం మరి వచ్చి ఇదని అదని చెప్పేది, మళ్ళీ తర్వాత ఫోన్లో కూడా మాట్లాడేది. అలాంటిది ఇప్పటికి దాక్కుని సంవత్సరంన్నర అయింది. ఇక ఆగలేక నేను ఒక పిల్లని నమ్మనట్టు నమ్మాను కాబట్టి ఇంతవరకు ఆగాను. మరి ఇక తర్వాత నుంచి నేను మరి ఆ పిల్ల ఏమనుకోకూడదు మరి ఆంటీ ఇలా చేశారు అని. ఎందుకంటే నేను మనసున్న మనిషిని, వాళ్ళకి లాంటి దాన్ని కాదు నేను. కాబట్టి నేను అంత ఇవ్వాల్సి ఉన్నా అదంత మోసం చేసిన ఈరోజు ఆ పిల్ల గురించి అంటున్నాను. నాకు అలా మాట్లాడింది నాతోటి, ఇప్పటికీ అలాంటిదని నేను నమ్ముతున్నాను. దాని వెనకాల వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ అన్నయ్య వాళ్ళ అక్క కూడా తోడుందేమో అందుకే ఇలా చేస్తుందని అంటున్నాను. వాళ్ళ మీద చాలా చెప్పింది కాబట్టి ఇవాళ ఇలాగ అంటున్నాను నేను. ఇవన్నీ కూడా పెద్ద మనుషులకి చెప్పడం జరిగింది. అవన్నీ రెడీ చేసి ఉంచాం. ఆయన వచ్చాక ఆయనకి ఇస్తాం, ఆయన చూసుకుంటారు. ఇంకా మనం వాళ్ళ కాంది మనకి మనశ్శాంతి లేకుండా చేసేసింది కాబట్టి ఆ మనశ్శాంతి లేకుండా ఎలా ఉన్నారో ఎంత బాధపడుతున్నారో ఆ పిల్లకి తెలియాలి కాబట్టి ఇక అలా చేయదలుచుకున్నానండి.